కన్సర్న్ ఉంటే సరే మా ఛానల్ తప్పు చేసింది, మాకు మేము క్షమాపణ కోరుతున్నాను ఒక మాట చెప్పచ్చుగా. అంత ఆడవాళ్ళ గురించి మా మహిళల అంత రెస్పాన్సిబిలిటీ లేకపోతే కన్సర్న్ ఉంటే అది చేయలేదే. ఇదేంటంటే మళ్ళీ టాపిక్ డైవర్ట్ చేయటానికి యాజ్ యూజువల్. ఎందుకంటే మెయిన్ ఇష్యూ ఫోకస్ అంతా సాక్షి ఛానల్ దాని వెనక ఉన్న మేనేజ్మెంట్ మీద ఉంది. దాని నుంచి డైవర్ట్ చేయటానికి ఈ రోజు వచ్చి బయట మాట్లాడుతున్నారు. అది
మేడం, గతంలో గత 5 సంవత్సరాలుగా మహిళలకు సంబంధించి మహిళా కమిషన్ చొరవ కొంత తక్కువగానే ఉంది. మీరు వచ్చిన తర్వాత కొంత యాక్టివ్గా రెస్పాండ్ అవుతున్నారు. గతం సంబంధించిన కొన్ని కేసులు ఏమన్నా వెలికి తీసే అవకాశం ఉందా?
I think definitely అంటే ఇప్పుడున్న అవసరం ఏదైతే ఉందో, I think గతంలో ఏదైతే కొన్ని మీడియా ఛానల్స్ ఆడవాళ్ళ గురించి లేకపోతే ఎంకరేజ్ చేశారు, డిబేట్స్లో కూడా ఎంకరేజ్ చేశారు, అలాంటి వాటి మీద కొంచెం దాని మీద దృష్టి పెడదామని అనుకుంటున్నాను. ఎందుకంటే రిపీట్ అవ్వకూడదు ఇలాంటి విషయాలు, అస్సలు ఎక్కడా కూడా రిపీట్ అనేది అవ్వకూడదు. సో దాని మీద కొంచెం దృష్టి కేంద్రీకరిస్తాం.
మేడం, భారతిరెడ్డి కూడా అందులోనే ముఖ్య పాత్ర ఉంది. సాక్షి ఛానల్ అంటేనే ఆవిడ కూడా
అందుకే అమ్మా మేనేజ్మెంట్కి కూడా పంపిస్తాం సమన్స్,
అంటే యాజ్ మహిళగా ఆవిడ కూడా రియాక్ట్ అవ్వాల్సిన పరిస్థితి ఉంది కదా.
అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాం కదా. అదే చెప్తున్నా, ఒక ఛానల్కి నడిపే ఇదిగా లేకపోతే దాంట్లో భాగస్వామిగా నెయిదర్ గత ముఖ్యమంత్రి కానీ లేకపోతే వాళ్ళ వైఫ్ కానీ ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. ఇంకా పైగా వాళ్ళ యాంకర్ చేతే వాళ్ళు బాధపడిపోతున్నారు, అందుకని నా క్షమాపణలు అని చెప్పిస్తారు, మహిళల క్షమాపణలు చెప్పకుండా. సో ఇది సిచ్యువేషన్ ఇప్పుడు. ఓకేనా? Thank you. Okay, thank you. మళ్ళీ మా జగన్ అంటున్నారు, మా భారతిని అంటున్నారు, అదంతా తప్పు. ఇనిషియేట్ చేసింది మీరు. ఆబ్వియస్గా వాళ్ళ సెంటిమెంట్స్ హర్ట్ అయ్యి వాళ్ళ పిల్లలు అడుగుతున్నారు.